ఇంకా నర్మద ఏం చేస్తుంది, ఆ ఫొటోస్ తీసుకొని వెళ్ళి వాళ్ళ అత్తయ్యకైతే చూపిస్తుంది అనమాట. వంటింట్లో వాళ్ళ అత్తయ్య ఉంటుంది. అత్తయ్య అత్తయ్య మీకు ఒకటి చెప్పాలి రండి అంటే, ఏంటి ఏంటి ఆ కంగారు నీకు అని అంటే, కంగారు కాదు అత్తయ్య, చూడండి ఎంత పెద్ద ప్రమాదం జరగబోయిందో అని చెప్పేసి, ఏమైంది అని అంటే, ఇగోండి ఈ ఫొటోస్ చూడండి అంటే, అయ్యో ఇవేం ఫొటోస్ వే ఇలా ఉన్నాయి, ఆ కళ్యాణ్ గారితో ప్రేమ ఉన్న ఫొటోస్ ఎవరైనా చూసారా అంటే, వల్లి అక్క చూ చూసేసింది, నేను ఏదో ఒకటి చెప్పాను, ఎలా అత్తయ్య అంటే ఆ ప్రేమ అందువలన ఇన్ని రోజులు టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉండింది పాపం పిచ్చి తల్లి అని చెప్పేసి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఈ ఫొటోస్ ఎలా అయినా కూడా కాల్ చేయాలి, మీ మామయ్య కంట పడ్డాయి అంటే ఇంకా అంతే సంగతులు అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఎలాగైనా సరే ఇవి కాల్ చేసేయాలని చెప్పేసి పొయ్యి మీద పెట్టేసేసి గ్యాస్ మీద కాల్ చేస్తారు. ఆ వల్లి మట్టుకు బయట నుంచి తొంగి తొంగి చూస్తుంది ఏమన్నా వినిపిస్తాయేమో అని అనేసి. ఇంకా అక్కడ వల్లి అనుకుంటుంది, ఓహో వీళ్ళందరికీ ఈ విషయం ముందుగానే తెలుసు, దీని దీని వెనకాల ఏదో ఉంది అనేసేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఎలాగైనా ఇది మామయ్యకి చెప్పాలి అని చెప్పేసి, ఆల్రెడీ రెండు ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ అయినా బయట పెట్టాలి అని చెప్పేసి వల్లి అయితే పథకం వేస్తుంది.